ఇప్పటి వరకు పుష్ప గురించి రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. మరికొద్ది గంటల్లో ఈ సినిమా చేసే రీసౌండ్ గట్టిగా పేలబోతోంది. ఇది ఏ మాత్రం తడబడకుండా ప్రతి ఒక్కరు చెప్పే విషయం. దాదాపు చివరి నిమిషం వరకు కూడా ఈ సినిమా మీద అందరికీ చాలా టెన్షన్ నెలకొంది. ఓ పక్క షూటింగ్ అవ్వలేదన్నారు, సినిమా అనుకున్న టైంకి వస్తుందా లేదా అని అభిమానులు కంగారు పడ్డారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? సుకుమార్. చెప్పాడంటే ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడంతే. డిసెంబర్ ఐదున ఈ సినిమా గ్రాండ్గా థియేటర్స్లో రిలీజ్ అవబోతోంది. ఇక తాజాగా హైదరాబాద్లో జరిగిన ఈవెంట్తో Pushpa movie promotional events complete అయినట్లే. అటు బుకింగ్స్ కూడా మొదలవడంతో ఎప్పుడెప్పుడు ఈ సినిమాను చూద్దామా అని ప్రపంచమంతా ఎదురుచూస్తోంది. మొదటి షో తర్వాత టాక్ ఎలా ఉంటుందా, సినిమాలో ఏమేం ట్విస్టులు ఉన్నాయా అని అంతా చాలా క్యూరియాసిటీతో ఎదురుచూస్తున్నారు. ఇలాంటి ఓ భారీ హైప్ ఉన్న మూవీ రిలీజ్ అయ్యే ముందు సినిమా మీద రకరకాల అంచనాలు ఉంటూ ఉంటాయి. ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది, ఎంత కలెక్షన్స్ రాబడుతుంది, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు కథ ఏమై ఉంటుంది, ఎలాంటి ట్విస్టులు పెట్టి దర్శకుడు మెప్పించబోతున్నాడు, మూడు గంటల పాటు ఎంగేజింగ్గా ఉంటుందా లేదా అనే ప్రశ్నలు కొందరిలో ఉంటూ ఉంటాయి. మరికొందరు అప్పటికే రిలీజ్ అయిన టీజర్ ట్రైలర్తో సినిమా కథను అల్లేస్తూ ఉంటారు. ఇప్పుడు పుష్ప టూ కథ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. పోస్టర్ దగ్గర నుంచి ట్రైలర్, సాంగ్స్ వరకు వచ్చిన ప్రతి అప్డేట్లోని ప్రతి ఫ్రేమ్ను మూవీ లవర్స్ డీకోడ్ చేస్తూ కథలు అల్లేస్తున్నారు. ఈ క్రమంలో ఆల్రెడీ శ్రీవల్లి క్యారెక్టర్కు బాగా ఎలివేషన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. మేజర్ పోర్షన్ అంతా శ్రీవల్లి చుట్టూనే తిరుగుతూ ఉంటుందని టాక్ నడిచింది. అది కాకుండా ఈ సినిమాలో కట్టప్ప లాంటి ఓ క్యారెక్టర్ ఉంటుందని, అది కూడా శ్రీవల్లినే అని టాక్ కూడా వినిపించింది. దీంతో ఈ క్యారెక్టర్ మీద అందరికీ కాస్త ఇంట్రెస్ట్ మొదలైంది. ఈ క్రమంలో ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న బజ్ ఏంటంటే పుష్ప టూలో శ్రీవల్లి పోలీస్ అట. వింటుంటేనే అందరికీ షాక్ ఇచ్చిన ఈ న్యూస్ ఒకవేళ నిజమైతే ఇక థియేటర్స్లో పక్కా మాస్ ర్యాంపేజ్ ఖాయం. పుష్పరాజ్ ఎలివేషన్ కంటే కూడా ఇదే అందరికీ పెద్ద షాక్ అవుతుంది. బహుశా మేకర్స్ నుంచి శ్రీవల్లి గురించి వస్తున్న అప్డేట్స్లోని బిగ్గెస్ట్ ట్విస్ట్ అంటే సర్ప్రైజ్ ఇదేనేమో. దీంతో ఇప్పుడు మరికొన్ని ప్రశ్నలు అందరిలో మొదలయ్యాయి. శ్రీవల్లినే పుష్పరాజ్ను పట్టిస్తుందా? బన్వర్ సింగ్ షెకావత్కు శ్రీవల్లికి ఏదైనా సంబంధం ఉందా? ప్లాన్ ప్రకారమే పుష్పరాజ్ను పెళ్లి చేసుకుందా? పైగా సినిమాలో పెళ్ళాం మాట మొగుడు వింటే ఎలా ఉంటుందో చూపిస్తా అని పుష్పరాజు డైలాగ్ కూడా చెప్తాడు. ఇది శ్రీవల్లి వేసిన ప్లాన్లో భాగమా? ఇవన్నీ తెలియాలంటే, వాటిలో ఎంతవరకు నిజమున్నా తెలియాలంటే ఇంకొన్ని గంటలు వెయిట్ చేయాల్సిందే. ఇప్పటి వరకు సినిమా గురించి వచ్చిన బజ్ అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు శ్రీవల్లి క్యారెక్టర్ పోలీస్ ఆఫీసర్ అని వినిపిస్తున్న బజ్ మరో ఎత్తు. ఏమవుతుందో చూడాలి. మరి ఈ లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.